గడప గడప ప్రసారంలో భాగంగా ప్రత్తిపాడు మండలం చిన్నసంగపూడి గ్రామంలో మన ప్రత్తిపాడు వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థి వరుపుల సుబ్బారావు గారికి, అలాగే కాకినాడ పార్లమెంటు ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ గారికి ఓటు వేయాలని అభ్యర్థిస్తూ చిన్నసంగలపూడి గ్రామంలో ప్రతి ఇంటికి, ప్రతి మహిళకి, అవ్వాతాతలకు కూడా గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు చేసే అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి వివరించడం జరిగింది. మరి గతంలో కూడా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పుడు వరకు కూడా మేనిఫెస్టోలో ఏదైతే పెట్టారో గతంలో జగన్ గారు అవన్నీ కూడా ఆ సంక్షేమ పథకాలు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి భారతదేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా అమలు చేయలేని సంక్షేమ పథకాలు అమలు చేయడంటే నిజంగా హ్యాట్సప్ అని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారికి. మరి అందులో భాగంగానే ఈరోజు ఈ మహిళలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరి మరలా కూడా ఎమ్మెల్యేగా వరుపుల సుబ్బారావు గారిని, ఎంపీగా సునీల్ గారిని గెలిపించుకున్నట్టయితే మన మద్దతు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు తెలిసి తెలియజేసినట్టయితే మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. అందుచేత ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరినీ కూడా నేను కోరేది ఒకటే, మరి ఇది యథావిధిగా సంక్షేమ పథకాలు కొనసాగాలంటే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి చంద్ర మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని చెప్పేసి అవ్వాతాతలకు, పెద్దలకు ప్రతి ఒక్కరిని కోరి ప్రార్థిస్తున్నామండి. అందుచేత ఈ నెల పదమూడో తారీఖున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి ఓటు వేయమని కోరుతా ఉన్నాను. మీరు పొరపాటున తప్పుడు నిర్ణయం తీసుకున్నట్టయితే మళ్ళీ ఐదేళ్లు బానిసత్వం మీరు అనుభవించాల్సి వస్తుంది. గతంలో సంక్షేమ పథకాలు ఇలా ఇటు ఇలాగా ఇంప్లిమెంట్ చేసిన ఘనత భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా చేయలేదు. మరి పెన్షన్లు చూసుకున్నా, చేయూత చూసుకున్నా, అమ్మఒడి తీసుకున్నా, డ్వాక్రా రుణాలు కానీ, హౌసింగ్ కానీ, కోనలు ఇల్లు కట్టించడం కానీ, ఒకటి రెండు కాదు చెప్పుకుంటూ పోతే వందలాది సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. అందుచేత ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రజలందరూ కూడా రేపు పదమూడో తారీఖు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో అవగాహన చేసుకుని ఆలోచించి ఎమ్మెల్యేగా వరుపుల సుబ్బారావు గారికి, ఎంపీగా సునీల్ గారికి ఓట్లేసి గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం.